అసలు పాములను గద్దలు ఎందుకు వేటాడుతాయో తెలుసా? దీని వెనక పురాణాల ప్రకారం చాలా పెద్ద కథనే ఉంది. అదేంటో తెలుసుకునే ముందు వీడియోను లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ కొన్ని వేల సంవత్సరాల క్రితం మొదలైంది. కశ్యప ప్రజాపతి అనే గొప్ప ఋషికి వినత, కద్రువ అనే ఇద్దరు భార్యలు ఉండేవారు. వాళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళు. ఒకనాడు కశ్యపుడు వారి సేవలకు మెచ్చి ఇద్దరికీ వరాలు కోరుకోమన్నాడు. కద్రువ, నాకు మహాబలవంతులైన వెయ్యి మంది పాములు కొడుకులుగా కావాలి అని కోరుకుంది. ఇక వినత, నాకు కద్రువ కొడుకుల కన్నా గొప్పవాళ్లు, తేజస్సు ఉన్న ఇద్దరు కొడుకులు చాలు అని కోరుకుంది. కశ్యపుడు తథాస్తు అనడంతో కద్రువకు వెయ్యి గుడ్లు, వినతకు రెండు గుడ్లు వచ్చాయి. చాలా కాలం తర్వాత కద్రువ గుడ్ల నుండి వెయ్యి మంది నాగకుమారులు పుట్టారు. మరోపక్క తన గుడ్లు ఇంకా పొదగబడలేదని ఆతృతపడిన వినత ఒక గుడ్డును పగలగొట్టింది. దాని నుండి సగం శరీరంతో ఉన్న అరుణుడు పుట్టి తల్లి తొందరపాటుకు కోపించి, నువ్వు నీ సోదరికి ఐదు వందల ఏళ్లు బానిసగా ఉంటావు అని శపించి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ల తర్వాత ఒకనాడు కద్రువ, వినత ఆకాశంలో వెళ్తున్న దేవతల గుర్రాన్ని చూశారు. అది పాలలా స్వచ్ఛంగా తెల్లగా ఉంది. అప్పుడు కద్రువ కావాలనే వినతతో, అక్కా, ఆ గుర్రం తెల్లగా ఉన్నా దాని తోక మాత్రం నల్లగా ఉంది, చూశావా అంది. వినత, లేదు చెల్లీ, గుర్రం మొత్తం తెల్లగానే ఉంది అంది. దీనిపై ఇద్దరూ ఒక పందెం వేసుకున్నారు. మనం రేపు ఉదయం వెళ్ళి చూద్దాం, ఎవరి మాట తప్పైతే వాళ్లు గెలిచిన వారికి జీవితాంతం బానిసగా ఉండాలి అని ఒప్పందం చేసుకున్నారు. తన మాట ఎలాగైనా నెగ్గించుకోవాలని కద్రువ ఆ రాత్రే తన పాము కొడుకులను పిలిచి, మీరు వెళ్ళి ఆ తెల్లడి గుర్రం తోకకు చుట్టుకొని అది నల్లగా కనిపించేలా చేయండి అని ఆజ్ఞాపించింది. అది మోసమని తెలిసినా తల్లిమాట కాదనలేక కొన్ని పాములు వెళ్ళి ఆ గుర్రం తోకకు అతుక్కుపోయాయి. మరుసటి రోజు ఉదయం వినతా కద్రువా వెళ్ళి చూడగా పాములు చుట్టుకోవడం వల్ల ఆ గుర్రం తోక నల్లగా కనిపించింది. పందెంలో ఓడిపోయిన వినత తన చెల్లెలైన కద్రువకు, ఆమె పాము కొడుకులకు బానిసగా మారింది. కొంతకాలానికి వినత రెండో గుడ్డు పగిలి అగ్నిగోళంలాంటి తేజస్సుతో మహాబలశాలి అయిన గరుత్మంతుడు పుట్టాడు. పెరిగి పెద్దయ్యాక తన తల్లి ఎప్పుడూ కద్రువకు పాములకు సేవ చేయడం చూసి, అమ్మా, ఎందుకిలా వాళ్ళకి బానిసలా పనిచేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు వినత జరిగిన మోసం గురించి చెప్పింది. తల్లి బానిసత్వాన్ని చూసిన గరుత్మంతుడి రక్తం మరిగిపోయింది. వెంటనే పాములు దగ్గరికి వెళ్ళి, మా అమ్మను బానిసత్వం నుండి విడిపించడానికి నేనేం చెయ్యాలి అని గర్జించాడు. అప్పుడు ఆ పాములు గర్వంగా, నువ్వు దేవలోకానికి వెళ్ళి దేవతలను ఓడించి మాకోసం అమృతం తెచ్చి ఇస్తే మీ అమ్మను వదిలేస్తాం అని షరతు పెట్టాయి. తన తల్లికోసం గరుత్మంతుడు ఒంటరిగా దేవలోకానికి వెళ్ళి ఇంద్రుడితో సహా దేవతలందరినీ ఓడించి అమృత కలశాన్ని సంపాదించాడు.
దాన్ని తీసుకువచ్చి పాముల ముందు ఒక దర్భగడ్డి చాపమీద పెట్టి, ఇదిగో అమృతం, ఇక మా అమ్మను విడిపించండి అన్నాడు. మాట ప్రకారం పాములు వినతకు దాస్య విముక్తి కలిగించాయి. మేము స్నానం చేసి వచ్చి అమృతం తాగుతాం అని పాములు వెళ్లగానే ఇంద్రుడు వచ్చి ఆ అమృత కలశాన్ని తిరిగి తీసుకెళ్లాడు. పాములు తిరిగి వచ్చి చూసేసరికి అక్కడ అమృతం లేదు. కనీసం దర్భగడ్డిమీద పడిన చుక్కలైనా దొరుకుతాయనే ఆశతో ఆ గడ్డిను నాకడంతో వాటి నాలుకలు రెండుగా చీలిపోయాయి. ఇలా తన తల్లికి బానిసత్వం విడిపించిన గరుత్మంతుడికి పాములపై కోపం తగ్గలేదు. అప్పటినుండి గరుత్మంతుడు పాములను తన సహజ శత్రువులుగా భావించి వాటిని వేటాడడం ప్రారంభించాడు. ఇదే వారి మధ్య తరతరాలుగా కొనసాగుతున్న బద్ధవైరానికి అసలు కారణం. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టండి.